రైతుల కోసం రకరకాల మిర్చి పంట విత్తనాలు పుట్టుకొస్తున్నాయి. అయితే అన్నదాతలు ఎలాంటి మిర్చి పంటలు వేసుకోవాలనే సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. తక్కువ పెట్టుబడి, ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా ఫార్మా జెన్ క్రాప్ సైన్సెస్ కంపెనీ వారికి చెందిన నూతన రకం తరంగ్ అనే కొత్త రకం మిర్చి వంగడాన్ని మార్కెట్లోకి విడుదల చేసింది. తరంగ్ అనే మిర్చి రకం విత్తనాలు ప్రస్తుతం వరంగల్ స్టేషన్ రోడ్డులోని పాత సునీల్ టాకీస్ ఎదురుగా సీతారామ కాంప్లెక్స్ షాప్ నంబర్ 19 తిరుమల ఆగ్రో ఏజెన్సీస్లో మాత్రమే లభ్యమవుతాయి. అయితే ఈ తరంగ రకం మిర్చి పంట హన్మకొండ జిల్లా శాయంపేట మండలం గట్లకాన్పర్తి గ్రామానికి చెందిన వలుగుల సదానందం అను రైతు పండించడం జరిగింది. ఇది చాలా దగ్గరి కాపుతో ఎక్కువ దిగుబడి వస్తుందని, కాయ అధిక బరువు కలిగి ఉంటుందని, మార్కెట్లో కూడా మంచి ధర పలుకుతుందని తరంగ మిర్చి విత్తనాల డీలర్ నూటెంకి నవీన్ తెలిపారు. రైతులు కావలసిన వారు ఈ తరంగ మిర్చి పంటలు వేస్తే అధిక లాభాలు ఉంటాయని ఆయన చెప్పారు.
ఏ మందు కొట్టినా తొందర రెస్పాండ్ అవుతుంది. నీ క్రాప్ దగ్గర ఒకటి కావాలి, క్రాప్ సైజ్ అంతా ఒకటి, సైజ్ ఒకటి,
కలర్ వస్తుంది మంచిగా, కలర్ కూడా మంచిగా ఉంటది.
వెయిట్ కూడా ఎక్కువ ఉంటది, గింజ శాతం ఎక్కువ ఇలా గింజ ఎక్కువ. నువ్వు అందుకని మీరు అక్కడ వేస్తారు కానీ కావాలని ఆగిన ఒకసారి మనకు కూడా తేడా తెలుస్తుంది కదా.
నేనే చెప్తాను, రావాలి రావాలని నేను సార్ ఆయన ఫోన్ చేసి రావాలి రావాలంటే వస్తాను.